VISION AMARAVATHI NEWS ప్రేక్షకులకు welcome. News presented by N Leela Manohar. Andhra Pradesh కూటమి ప్రభుత్వం బనగానపల్లి పట్టణంలో మైనార్టీల కోసం మొహరం పండుగ సందర్భంగా 10 లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఈ నిధులు విడుదల కోసం మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఫరూక్ గారు ప్రత్యేక జీవోను విడుదల చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ ఈ జీవోను విడుదల చేసి 10 లక్షల రూపాయలు నిధులు మైనార్టీ నాయకులు విడుదల చేయడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలిపారు. ఈ సందర్భంగా వారు అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సందర్భంలో వారు మాట్లాడుతూ ముఖ్యంగా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, ఫరూక్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా మైనార్టీల కోసం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క అభినందన కార్యక్రమంలో షబ్బీరు, బురాను, సయ్యద్ హైదరు, అమర్జాను, జనసేన షక్షావలి, అబ్బాసు, జాలీసు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
चमन कली कली चार चार कली कली हरदम हरदम दम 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 दम।
खुदा ताला फरमाता है कि जो मखलूक का शुक्रिया अदा नहीं कर सकता वो खालिक का भी शुक्रिया अदा नहीं कर सकता। ये मुहर्रम हराम जो हम मनाते हैं ये नवासे रसूल इमाम हुसैन अलैहिस्सलाम की याद में मनाते हैं। और इमाम हुसैन अलैहिस्सलाम सिर्फ शियों के इमाम नहीं हैं, बल्कि ये इंसानियत के इमाम हैं। ये तमाम आलम इंसानियत को नजात देने के लिए इमाम हुसैन अलैहिस्सलाम ने करबला के मैदान में अपनी कुर्बानी पेश की और जिसका जीता जागता सबूत जो है हमारे MLA साहब ने दिया। और जैसे कि जोश मलीहाबादी ने कहा था कि हर कौम को बेदार तो होने में दो, हर कौम पुकारेगी हमारे हैं हुसैन।
तो हम शिया कम्युनिटी की तरफ से और बिलखुसूस हमारे नवाब मीर फ़ज़ल अली ख़ान सरकार आली की तरफ से और ख़ुद मैं उन्वान इमाम जुमा और जमात बैदानापल्ली की तरफ से हमारे अज़ीज़ सर बीसी जनार्दन रेड्डी और उनके जितने हमकार हैं, सबकी खिदमत में शुक्रिया अदा करता हूँ कि जिन्होंने इस माह मुहर्रम हराम के लिए जो जीओ पास किया और जो है हम लोगों का ख्याल रखा और इसी तरह हम उम्मीद करते हैं कि आइंदा भी हमारा ख्याल करते रहेंगे, इस तरह के साल साल से करते आ रहे हैं। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
చరిత్రలో బనగానపల్లె పేరు చెప్తేనే మొహరం పండగ అనేది ఈ ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఒక విలువైన ప్రదేశం ఇది బనగానపల్లె. అందులో ఈ బనగానపల్లెలో నవాబ్ మీర్ ఫజల్ అలీ ఖాన్ గారు పరిపాలించిన స్థానం ఇది. ఆ పరిపాలన ఉన్నప్పటి నుండి కూడా ఈ మొహరం పండగ ప్రత్యేకంగా జరిగింది. ఈ యొక్క ప్రత్యేక మొహరం పండగ చూడడానికి దేశ విదేశాల నుండి కూడా వచ్చి ఆ 10 రోజులు కూడా అలంకరించడం జరిగింది. కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో 30-35 ఏళ్ల తర్వాత బనగానపల్లెలో రోజు రోజుకు ఈ యొక్క మొహరం పండగ దినదినానికి వీక్ అవుతూ వస్తూ ఉంది. అప్పట్లో జరిగే సాంప్రదాయం ప్రకారంగా ఏ రకంగా అప్పట్లో జరుగుతుందో ఆ రకంగా సాంప్రదాయ ప్రకారంగా జరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇది ప్రభుత్వానికి ఈ యొక్క నివేదిక తీసుకుపోయి చెప్పి అక్కడ మొహరం పండగ గాను మనకు రావాల్సిన నిధులు ఒక బోర్డు తరఫున రావాలని కోరుకుంటూ ఈ యొక్క 10 లక్షల రూపాయలు ఈ బనగానపల్లె మొహరం పండుగ కోసము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10 లక్షల రూపాయలు బనగానపల్లె పట్టణానికి ఎందుకంటే ఈ మొహరం పండుగ సందర్భంగా ఎన్నో రోజుల నుండి ఆనవాయితీ ప్రకారంగా మొదటి రోజు పీర్లు కూర్చోబెట్టడము, దాని తర్వాత ఏడో రోజు నుండి కార్యక్రమాలు జరగడము, దాని తర్వాత ఒక లంగర్ అనేది వస్తుంది నవాబ్ గారి పరిపాలన. ఒక 30 ఏళ్ల కిందట బనగానపల్లె పరిపాలనలో నవాబ్ ఇంటి నుండి ఒక లంగర్ అని బయలుదేరితే ఆ లంగర్లో మొదటి నుండి కూడా పోలీస్ బందోబస్తు, రెవెన్యూ వ్యవస్థ, కలెక్టర్ వ్యవస్థ అందరూ దాని వెంబడి ఫాలో అయి ఈ గ్రామంలో ఉండే ప్రతి ఆశరఖానాకు టచ్ చేసుకుంటూ ఆ ఆశరఖానాల్లో వాళ్ళ యొక్క తబరుకును ఇచ్చుకుంటూ లాస్ట్ ఆశరఖానా ఇమాం హుసేన్ పెద్దపిల్ల సావిడి కాడికి పోవడం జరుగుతుంది. అటువంటి సాంప్రదాయం గల బనగానపల్లె టౌన్లో జరిగే మొహరం పండుగ ఇది. అది దృష్టిలో పెట్టుకొని బీసీ జనార్దన్ రెడ్డి గారు మంత్రివర్యులు ఈ యొక్క ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది, ఈ యొక్క లెక్క ఈ దీనికోసం లెక్క లేదు కాబట్టి ప్రభుత్వం దీని గురించి ఆలోచన చేసి ఇది ఏ రకంగా 30-40 సంవత్సరాల కిందట సాంప్రదాయ ప్రకారంగా బనగానపల్లెలో పీర్ల పండుగ జరుగుతుందో అదే రకంగా జరగాలని ఆయన ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇక్కడ షియాకు సంబంధించిన మజహబ్కు సంబంధించిన వాళ్ళు ఒకటి ఆలోచన చేయాలి.
రాబోయే తరంలో పిల్లలు ఎదిగిపోతున్నారు. పాతకాలం మనుషులు ఎవరూ లేరు. ఆ సాంప్రదాయాలు, ఆ సిద్ధాంతాలు మీరు ఆలోచన చేసి ఏమేం జరుగుతుంది ఆ కాలంలో, ఆ రకంగా జరగకపోతే రాబోయే దినాల్లో మన తర్వాత మన పిల్లలకు ఇది మొహరం పండుగ అనేది కనుమరుగు అయిపోతుంది. మీరు ఆలోచన చేయాలా, షియా వ్యక్తులు అందరూ కలిసి ఇది ఏ రకంగా జరుగుతుంది, సాత్ఖన్ ఏ రకం జరిగింది, ఆట్ఖన్ ఏ రకం జరిగింది, దస్ఖన్ ఏమి, దీని సాంప్రదాయం ఏమి, దాని తర్వాత పోయిన తర్వాత బ్రిడ్జి దగ్గర ఒక సాంప్రదాయమైన ఒకటి ఏదో ఒకటి ఏట్లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా సాంప్రదాయ ప్రకారంగా స్థలాలు లేవు. ఏదో ఆషామాషాగా చేస్తున్నారు కానీ ఇది భక్తికి సంబంధించిన మొహరం పండగ. ఇది మొహరం పండగ ఏ ఒక్కరిది, అందరిది మొహరం పండగ. ఇమాం హుస్సేన్ గారు ఈ యొక్క మన ప్రజానికాని కోసం ఆయన ఆ రోజు ఆ కార్యక్రమంలో ఆయన తన తలకాయను ఇవ్వడం జరిగింది. తన సొంతాని కోసం కాదు, ఒక రాజ్యం కోసం, ఒక ప్రజల కోసం చేసిన వ్యక్తి అది. ఆ వ్యక్తికి రాబోయే దినాల్లో గుర్తింపుగా ఈ మొహరం పండగ वो एक खन से 10 खन तक चलना चलता है। तो ऐसे शिया वाले भी तुम्हें सोचना है, ये क्या करना है क्या नहीं, सब बैठ को ख्याल कर को लाइन सी तरीका जमाओ, तुम्हें मर जाओ हमें मर जाओ, तो ये चीज चलती ही रहना है। ये चांस दिए सुनते को मैं तुम्हारे को दोबारा सबको इस्तेमाल करता हूँ। चलो जो।
अपने दर पे बुला लिया, जिसे चाहे अपना बना लिया। जिसे चाहे अपने दर पे बुला लिया, जिसे चाहे अपना बना लिया। ये खुश नसीब की बात है। वो हजरत अब्बास अलैहिस्सलाम जिसे बीसी जनार्दन रेड्डी साहब को चाहे चुन ली, उसको चुन ली, लाखों की तादाद हिंगी, लेकिन वो खुश नसीब इंसान बीसी जनार्दन रेड्डी है। सोची नहीं होता। इन हजरत अब्बास अलैहिस्सलाम उनके उसके दिल में हुब डाल को उसी काम करा लेना वो को चाहिए, वो खुश नसीब की बात है। जिसको नहीं आता है वो बहुत बड़ा खुश नसीब है। वो भी अधिकार लांछनान को बोली, वो भी गवर्नमेंट आती जाती, लीडरा बदलती, हुकूमत बदलती, लेकिन बीसी जनार्दन रेड्डी का नाम कायम ता क़यामत तक चलेगा। क्योंकि ता क़यामत तक का ये मुहर्रम पीर पंडगा चलेगा। उसी के साथ कोई सी भी गवर्नमेंट आई तो ये अधिकार लांछना से चलने का काम करा है बीसी जनार्दन रेड्डी।
बेशक सही बात है।
ये वो सबको नसीब नहीं है, वो बीसी जनार्दन रेड्डी को चुन ली, हजरत अब्बास अलैहिस्सलाम चुन लिए, बहुत बड़ा, उसको बड़ी हयात दो और ऐसे बड़े बड़े अच्छे काम करने की हिदायत दो, यही मेरी दुआ है।
आज बैगनपल्ली में जो सबसे बड़ा आशूर खाना जो आस्तान मुबारक है, ऐसा तो बैगनपल्ली में बहुत से आशूर खाने हैं, मगर मोतबर आशूर खाना आस्तान मुबारक है। अगर ये आस्ताना नहीं तो बैगनपल्ली में कोई मुहर्रम नहीं। हमारे जनार्दन रेड्डी अन्ना R&B minister हमारे लिए ख्याल करके, हमारे आस्थाने के लिए ख्याल करके, हमारे शिया कौम और सुन्नी कौम, बैगनपल्ली में शिया सुन्नी मिलकर सब मुहर्रम मनाते हैं, सबका ख्याल करते हुए जो बुरहान भाई जो बोले, जो पहले के मामले फिर इंशाल्लाह चलने के लिए जनार्दन अन्ना जो ये सैंक्शन कराए 10 लाख रुपए, और उनका हम तहे दिल से हमें शुक्रिया अदा करते हैं। और शुक्रिया तो हम ज़बान से अदा कर सकते हैं, उसके सिवा हम क्या भी नहीं कर सकते। मगर इसका अजर अल्लाह ताला और इमाम हुसैन अलैहिस्सलाम ज़रूर जनार्दन अन्ना को और आली दर्जे को पहुंचाएंगे। इसके ऊपर क्या जो ये मदद करे, जो आस्थाने के बारे में जो जनार्दन अन्ना जो ख्याल करे, मुहर्रम का जो ख्याल करे, ये हमारे लिए करे नहीं, इमाम के लिए करे हैं जनार्दन अन्ना। इंशाअल्लाह वो इमाम फिर जनार्दन अन्ना को और आली दर्जा, इसी के आली दर्जा इंशाअल्लाह आइंदा मेरे जनार्दन अन्ना को इंशाअल्लाह मिलेगा। और आप लोगों की तरफ से पूरी शिया कौम और सुन्नी कौम हिंदुओं की तरफ से और हमारे सरकार मीर फजल अली खान की तरफ से हम लोग जनार्दन अन्ना को शुक्रिया अदा करते हुआ आप लोगों जो मौका दिए इस मौके को आपको मैं शुक्रिया अदा करता हूँ। खुदा हाफ़िज़।
ఈ అధికార లాంఛనాలను మనకు సక్సెస్ కావడానికి సహకరించినటువంటి మైనారిటీ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారికి, మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా, మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.